కిషన్ రావుపేటలో పోషమ్మ బోనాలు జరిగినాయి. ప్రతి మొక్కులో కూడా పోషమ్మ తల్లిని కొలుస్తారు. చిన్నప్పటి నుండి పోషమ్మ బోనాలంటే ఎప్పుడు చూడలేదు, ఇప్పుడే ఫస్ట్ టైం. చాలా సంతోషంగా పోషమ్మ తల్లి సమక్షంలో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారు.
కిషన్ రావుపేట్ గ్రామంలో పోచమ్మ బోనాలు చాలా గ్రాండ్గా జరుగుతున్నాయి. ఏ దేవుని కన్నా ముందు ప్రతి పండగలో పెళ్ళికి అన్నిటికీ ముందు పోచమ్మను కొలుస్తాం. అలాగే చాలా రోజుల తర్వాత ఒక వారం రోజుల నుండి మా కిషన్ రావుపేట్ గ్రామంలో గుడిని బాగు చేసుకొని చాలా ఘనంగా బోనాల ఉత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి ఇంటి నుండి ప్రతి ఒక్కరూ బోనాల్ని ఎత్తుకొని ప్రతి మహిళ చాలా సంతోషంగా వచ్చి ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటున్నారు. 47 సంవత్సరాల తర్వాత మా ఊరిలో పోచమ్మ ఉత్సవాలు ఇంత ఘనంగా జరుపుకోవడం, ఇందులో మేము కూడా భాగస్వాములం కావడం మాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మవారి దయతో ఈ 47 సంవత్సరాలు ఇక ముందు కూడా మా ఊరు సంతోషంగా పాడి పంటలు అన్నీ బాగుంటాయని ఉంటున్నాయని అమ్మవారి దయ ఎప్పుడు మా పైన ఇలాగే ఉంటుందని కోరుకుంటున్నాం.
గత 47 సంవత్సరాలుగా మా ఊర్లో పోచమ్మ తల్లి ఆలయము ఉంది, కానీ ఇంత వైభవంగా ఇప్పుడే సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఇంటి నుంచి ఒక్కొక్క బోనం తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి పాడి పంట పిల్ల జల్ల అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మొక్కులు చెల్లించుకుంటున్నాము. ఇలా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది ఒకే చోట చూడడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఏటా ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటున్నాం. చాలా సంతోషంగా నూతనంగా పోచమ్మ తల్లి అమ్మవారి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించుకున్నాము. అమ్మవారి దయ అందరి మీద ఉండాలని, పాడి పంట అంతా బాగుండాలని కోరుకుంటున్నాం.